నేను వచ్చి మీకు చెప్తే మీరు వినేటట్టు లేదు. మీ అందరికీ గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నారు. రాష్ట్రం విడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అనింది. చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు, బీజేపీ పార్టీ ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు కావాలి అని చెప్పారు. బీజేపీ పార్టీకి ఓటేయండి, మేము అధికారం లేకొస్తే బీజేపీ పార్టీ మేము అధికారం లేకొస్తే బీజేపీ పార్టీ అధికారం లేకొస్తే పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పారు. చంద్రబాబు గారేమో పది సంవత్సరాలు కూడా సరిపోదు, మాకు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అని చెప్పారు. తీరా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక స్పెషల్ స్టేటస్ కోసమే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పి బీజేపీ పార్టీ ఇచ్చిన మంత్రి పదవులు కూడా అనుభవించి ఆఖరికి ఒక్కసారి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలలో చంద్రబాబు గారు ఒక్కసారి కూడా ఒక ఉద్యమము కూడా చేయలేదు స్పెషల్ స్టేటస్ కోసం. ఏది పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అన్న పెద్ద మనిషి ఒక్కసారి కూడా ఒక్క నిజమైన ఉద్యమము కూడా స్పెషల్ స్టేటస్ కోసం చేసింది లేదు. ఆఖరికి ఆ రోజు ప్రతిపక్షాలు ప్రజలు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడితే ఆ రోజు వాళ్ళను కూడా కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టాడు చంద్రబాబు గారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. By the way, Jaganmohan Reddy గారు అని నేనంటే, జగన్ రెడ్డి గారు అని నేనంటే వైసీపీలో వాళ్లకు నచ్చట్లేదు కనుక జగన్ అన్న గారనే అందాం, నాకేం అభ్యంతరం లేదు. అప్పుడు ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష పార్టీ లీడర్గా ఉన్న జగనన్న గారేమో స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడ ప్రతిరోజు కొట్లాడారు, నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆఖరికి ఎమ్మెల్యేలంతా, ఎంపీలంతా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తాము, టీడీపీ పార్టీ ఎంపీలను కూడా స్వాగతించి అందరం కలిసి రాజీనామాలు చేద్దాము, అందరము రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూద్దాము అని సవాల్ చేశారు జగనన్న గారు టీడీపీ పార్టీ. తీరా తీరా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా? ఎప్పుడైనా ఒకసారైనా స్పెషల్ స్టేటస్ గురించి నిలదీశారా? ఎందుకు అని అడుగుతున్నా. స్వలాభం కోసం ప్రజలను తాకట్టు పెట్టినట్టే కదా. స్పెషల్ స్టేటస్ అన్నది వస్తే మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి, ఎందుకంటే రాయితీలు వస్తాయి, ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి, పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు అవేవీ రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు. అసలు పెద్ద పరిశ్రమలు ఎక్కడా కనిపించవు. కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలైనా వస్తున్నాయా అంటే జనవరి ఫస్ట్ రోజున నోటిఫికేషన్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న వాళ్ళు అసలు నోటిఫికేషన్ ఊసే లేదు. నోటిఫికేషన్ అన్న పదానికి అన్న పదము కూడా ఉందా లేదా ఆంధ్ర రాష్ట్రంలో అన్నట్టుగా అసలు నోటిఫికేషన్లే లేవు. తీరా ఇప్పుడు ఎన్నికలు వచ్చాక ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తారట. మరి ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? ఇప్పుడు నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చేది ఎప్పుడు సార్? అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగాలే అవసరం లేదా? ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగమైనా ఇచ్చారా? ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయినా ఇచ్చారా? అంటే ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం చేసే అర్హత కూడా లేదా? అంత భాగ్యం లేదా? ఏం పాపం చేసుకున్నారు? ఒక్క ఉద్యోగం రాక ఎంత మంది బిడ్డలు అసలు ప్రైవేట్ పరంగా ఉద్యోగాలు చూసుకుందామా అంటే కనీసం పట్టుమని పదైనా పెద్ద కొత్త పరిశ్రమలు వచ్చినాయా? వచ్చాయా? రాలేదు. మరి ఉద్యోగాలు ఎట్లా రావాలి? ఈరోజు బస్సులో మేము ఈ ప్రయాణం చేశాం. ఎక్కడి నుంచి? శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు బస్సులో వస్తుంటే ఆ బస్సులో ఒక ఆవిడ నాతో అంటున్న మాట, అమ్మ కొడుకున్నాడు ఇంట్లో, కష్టపడి చదివించా, అప్పుడు
అయినా సరే, కలెక్టర్ ఆఫీస్ అయినా సరే, చివరికి సీఎం ఆఫీస్ అయినా సరే వెంటబడి మరీ పనిచేసే నాయకులు ఈ గంగుల ఫ్యామిలీ. ప్రజలకు అంతగా ఉపయోగపడే కుటుంబం కాబట్టి నాకు ప్రత్యేకమైన గౌరవము, ఒక అభిమానం ఆ కుటుంబం అంటే. ముఖ్యంగా గంగుల నాయన చాలా మంది నాయకులు మా జిల్లాలో నేను చెప్పకూడదు కానీ నాతో మాట్లాడాలంటే కూడా ఎందుకు కూడా తలనొప్పి అనుకుంటుంటారు. నా ఏమో ఏ కంప ఎట గడుచుకుంటారు అని చెప్పి చాలా మటుకు దూరంగా ఉంటారు. కానీ అటువంటి సమయంలో కూడా గంగుల నాని అన్న ఎక్కడ ఉన్నా కూడా ప్రేమగా పలకరిస్తాడు. ఏదైనా కార్యక్రమాలు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కానీ ఏదైనా అందరినీ పిలుచుకొని ఉండే కార్యక్రమం ఏదైనా సరే ఖచ్చితంగా నాకు ఆహ్వానం పంపిస్తాడు. ఇన్ని రోజులు ఇంత నియోజకవర్గాలు తిరిగినా కూడా ఎక్కడా దొరకని ప్రేమ నాకు గంగుల నాని అన్న దగ్గర దొరుకుతాయి. కాబట్టి ఈ ఇండోర్ స్టేడియం కోసం కూడా ఈ ఇండోర్ స్టేడియం కోసం కూడా నాకు నిద్రలేని రాత్రులు చూపించినాడు ఆయన. రాత్రి పది గంటలకు పదకొండు గంటలకు ఏం సిద్ధార్థ అవుతుందో కాదో మా పని అంటే అన్న కనీసం కట్టాలంటేనే రెండు మూడు నెలలు పడుతుంది, ఓపిక పట్టాలంటే కూడా ఇడిచిపెట్టకుండా ఫండ్ శాంక్షన్ చేపించి మరి కంప్లీట్ చేసినాడు. ఇది ఒక్క విషయం అనే కాదన్న, ఒక ఇండోర్ స్టేడియం విషయం అనే కాదు, రైతుల విషయంలో కానీ, కేసీ కెనాల్కు నీళ్లు వదలాలనే విషయంలో కానీ, రైతులకు పంట నష్టం వస్తే గానా నష్టపరిహారం ఇప్పించాలని కానీ.
విద్యార్థులకు సంబంధించిన అంశాలు కానీ, చివరికి టీచర్ల ట్రాన్స్ఫర్లు జరగాలంటే ఒక రాజకీయ నాయకుడికి మహా అంటే ఐదో పదో ట్రాన్స్ఫర్లు చేయించుకునేవారు. కానీ వీళ్ళు మాత్రమే ఒక యాభయో వందో చేయించుకున్నారు. అంటే ఇవన్నీ నేను ఏదో వాళ్ళని పొగడాలని చెప్పడం లే, నా కళ్ళతో నేను చూసిన సంఘటనలు మాత్రమే చెప్తున్నా. ఇంకొక విషయానికి వస్తే, ఈ రోజు నేను ఒక యువకుడిని, నా వయసు చాలా తక్కువ అయినా ఈ రోజు ఒక ఆళ్ళగడ్డకు పోయినా, నంద్యాలకు పోయినా, చివరికి శ్రీకాకుళానికి పోయినా కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని గుర్తుపట్టి అభిమానిస్తారంటే దానికి కారణం మా నాయకుడు, మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఎలక్షన్లకు కేవలం ఎలక్షన్లకు కేవలం రెండు నెలలు ఉన్నాయి, కేవలం టూ మంత్సే ఇంకా. కాబట్టి ఇంకా మళ్ళా అందరూ సార్ మీ కాడికి మళ్ళా అందరూ సార్. కొంతమంది కన్నీళ్లు పెట్టుకుంటారు, కొంతమంది కన్నీళ్లు తుడుస్తారు, కొంతమంది ఇంకా ఏమేం అడుగుతారో నేను చెప్పకూడదు. కానీ ఇదే చివరి అవకాశం అని అడుక్కునే వాళ్ళు ఉంటారు. ఈసారి కానీ మీరు మాకు అవకాశం ఇవ్వకుంటే మేము చచ్చిపోతాం, ఊరు విడిచిపెట్టి పోవాల్సిందే అంటారు. కానీ నా యొక్క రిక్వెస్ట్ ఏం మీ అందరికీ అంటే, కానీ యువకులు కూడా ఎక్కువ మంది ఉన్నారు, ఎవరు మనకు మంచి చేస్తారు అని ఆలోచించుకొని ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది ఈసారి. చాలా చోట్ల చాలా చోట్ల చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మధ్య విమర్శించే వాళ్ళని కూడా నేను చూస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళని కూడా నేను చూస్తున్నా. ఎందుకురా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పి నేను నేను సొంతంగా ఆలోచన చేసుకుంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు అనేవి ఉండేవి. ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాట వినలేదనుకో, పెన్షన్ కట్టు, ఎస్సీ కార్పొరేషన్ లోన్ రాదు, బీసీ కార్పొరేషన్ లోన్ రాదు, ఏదైనా ఇంటి పట్టా వస్తే ఇంటి పట్టా క్యాన్సిల్ చేస్తారు, ఇల్లు శాంక్షన్ అయితే ఇల్లు క్యాన్సిల్ చేస్తారు, ఏదైనా ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగం కూడా తీపిస్తారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ గురించి ఆ రోజు ఎవరైనా మాట్లాడాలంటే అందరికీ కూడా భయం. కానీ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తేలికగా మాట్లాడుతున్నారు. ఎందుకు తేలికగా మాట్లాడుతున్నారంటే, మేము ఎంత ఆపాలనుకున్నా, ఎంత బెదిరించాలని అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకునేటివన్నీ కూడా మీకు చేస్తున్నారు. కాబట్టి రేపు వీళ్ళు ఆపాలనుకున్నా ఆపలేరు లేరా అని చెప్పి చులకనగా మాట్లాడుతున్నారు. మేము కులం చూడడంలా, మతం చూడడంలా, ప్రాంతం చూడడంలా, పార్టీ చూడడంలా. ఈ రోజు మా పైన వ్యతిరేకత ఎందుకు లేదు, ప్రేమ తప్ప అంటే ఇవి ఏమి చూడ.